సూదిరెడ్డిపల్లె హత్య కేసులో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్టు కర్నూలు DSP జె బాబు ప్రసాద్ తెలియజేశారు. ఈ మేరకు ఆయన కర్నూలు DSP కార్యాలయంలో నిందితుల వివరాలను మీడియాకి వెల్లడించారు. ముద్దాయిల కోసం కర్నూలు DSP ఆధ్వర్యంలో కర్నూలు తాలూకా CI Sridhar, SI Chandrasekhar Reddy మరియు సిబ్బందిని బృందాలుగా నియమించి గాలింపు చర్యలను చేపట్టడం జరిగిందని తెలియజేశారు. నేరస్తులను అదుపులోకి తీసుకోవడంతో పాటు నేరానికి ఉపయోగించిన కత్తులు, బైకులను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
తప్పించుకు తిరుగువాడు జన్మించినది.
నేరం చేసేవాడు తప్పించుకొని కూడా ఎక్కువ కాలం తిరగలేడు.
కాదు, మనం ఆడికి పోతే బాగా వస్తాయి లెంత్గా విజువల్స్. వీరేష్, అటు సైడ్ పోదాం అందరం వెళ్ళి.
నమస్కారం అండి. కర్నూలు మండలం సూదిరెడ్డిపల్లి గ్రామంలో 1వ తారీఖు, అంటే ఈ నెల 1వ తారీఖు సాయంత్రం 7:45 అప్పుడు ఈ కురువ శేషన్న, ఆయన వయసు అరౌండ్ 63 ఇయర్స్, డ్రైవర్గా పనిచేస్తారు. అంటే ప్రైవేటు డ్రైవర్గా లారీలు అట్టా వెళ్ళే డ్రైవరు. ఆయన తన కూతురు ఇంట్లో పడుకొని ఉండగా ఈ అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు కూడా కురవ సామాజిక వర్గానికి చెందిన కురవ పరశురాముడు, కురవ విజయ్ కుమార్ అలియాస్ కుమారు, కురవ గోవిందు అలియాస్ చౌదరి, కురవ భీషన్న, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. వీళ్ళు నలుగురు ఆ ఇంట్లోకి ఎంటర్ అయిపోయేసి ఇందులో పరశురాముడు భార్యకు సంబంధించి ఈ మృతుడైన శేషన్న అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ ఆమె క్యారెక్టర్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నాడని విలేజ్లో జరిగిన ఆ ఇష్యూకి సంబంధించి వాళ్ళు అందులోకి ఇంట్లోకి ఎంటర్ అయ్యేసి వాళ్ళ కూతురు లైవ్గా ఉన్నట్టే ఆమెను పక్కకు జరిపేసి ఆ పడుకున్న బెడ్రూమ్లో పడుకున్న శేషన్న మీద వేట కొడవలతో, మీరు చూస్తున్నారు, ఈ వేట కొడవలతో అటాక్ చేసి అతని కుడికాలు కంప్లీట్గా మోకాలి వరకు నరికివేయడం జరిగింది. నరికివేసినప్పుడు అతను యాక్చువల్గా అప్పటికి నిద్రలో ఉండడము, తర్వాత కొద్దిగా తనకు హెడేక్ ఉండడంతో టాబ్లెట్ వేసుకోవడంతో అతను యాక్చువల్గా ప్రొటెస్ట్ కానీ రెసిస్ట్ కానీ చేసే పరిస్థితుల్లో కూడా లేడు. కానీ అతని కాలు నుంచి కంప్లీట్గా హ్యామరేజ్ అంటే బ్లీడింగ్ బాగా పోవడంతో, హ్యామరేజ్ కావడంతో అతను అక్కడే బెడ్ మీదనే కదలేని స్థితిలోనే చనిపోయాడు. తర్వాత వీళ్ళు ముద్దాయిలు ప్రధానంగా ఒక మోటార్ సైకిల్ మీద ఈ నరికివేసిన తీసుకున్న కాలును తీసుకునేసి పోలీస్ స్టేషన్కు పోవాలని బయలుదేరిపోతూ కాలును